Hello Y T family, welcome back to our channel S V Vlogs in Telugu. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ రెసిపీతో మా ముందుకు వచ్చేసాను. ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి రోల్డ్ ఓట్స్ అండి. ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ ఓట్స్ వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ కూడా అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. సో ఇప్పుడు నేనైతే ఈ రోల్డ్ ఓట్స్తో లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మంచి కిచిడీ లాగా చేస్తున్నాను, కొన్ని వెజ్జీస్ వేసి. సో ఇంకా మనం లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. రెసిపీ చే రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ముందుగా అయితే నేను కొంచెం అడుగు మందపాటి ప్యాన్ ఒకటి పెట్టుకున్నాను. సో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు గింజలు, ఒక ఇంచు వరకు చెక్క, ఒక మీడియం సైజు ఆనియన్, ఒక మూడు కరివేపాకు లీవ్స్ ఇవన్నీ వేసి మంచిగా ఇవి దోరగా వేగనిచ్చిన తర్వాత ఒక వన్ పచ్చిమిర్చి, స్పైసీ మనం ఎంత తినగలమో అంతవరకు మనం యాడ్ చేసుకోవచ్చు. స్పైసీస్ అయితే మీ ఇష్టము. ఈ కిచిడి అయితే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. సో నేనైతే నా దగ్గర ఉండే వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయో అవి అవి మాత్రమే నేను చూపిస్తున్నాను. సో నా దగ్గర క్యారెట్ ఉంది. సో క్యారెట్ అయితే సన్న ముక్కలుగా తరిగేసి వేసేసుకున్నాను. సో ఈ క్యారెట్ బదులు మనము క్యాప్సికమ్ కానీ, రెడ్ ఎల్లో క్యాప్సికమ్ కానీ, బీన్స్ కానీ, సో బీరకాయ కానీ, ఇవన్నీ మనకు ఏ తినాలనిపిస్తే ఏవైతే మనం తినగలమో ఆ వెజ్జీస్ అన్నీ కూడా వేసుకోవచ్చు. సో ఆకుకూరలు కూడా పాలకూర అనేసి, తోటకూర అనేసి, ఏ కూ ఇవన్నీ వేసుకొని మనం చేసుకోవచ్చు అండి. సో నేనైతే తోటకూర అయితే ఒక హాఫ్ కట్ట వరకు ఉండింది, అది వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి బఠానీలు కూడా ఉడికించి పెట్టుకున్న బఠానీలు పచ్చివి, సో అవి కూడా ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ అంత క్వాంటిటీతో వేసేసాను. సో ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయిపోవాలండి. ఆ వాటర్ అంతా వస్తుంది కదా, ఇవన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత ఒక పది నిమిషాలు నెక్స్ట్ మనము ఎసరు అనేది ఏ మనం రో ఓట్స్ అయితే ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో, ఏ కప్పుతో అయితే తీసుకుంటామో సో అదే కప్పుతో మనము వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి నేను రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకొంచెం జారుగా కావాలనుకుంటే మనము మూడు కప్పులు కూడా యూస్ చేయొచ్చండి. నేను ఇదే కప్పుతో నేను ఓట్స్ తీసుకుంటున్నాను వన్ కప్పు వరకు. సో నేను చేసే క్వాంటిటీ అయితే ఒక ఇద్దరు అయితే తినచ్చు, బాగా తినే వాళ్ళైతే ఇద్దరు తినచ్చు, లేదా లైట్గా తినే వాళ్ళైతే ముగ్గురు తినచ్చు. సో ఇందులోనే కొంచెం ధనియా పౌడరు, హోమ్ మేడ్ గరం మసాలా, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసి ఈ వాటరు మంచిగా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఓట్స్ చెప్పాను కదా, నేను ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నానో అదే కప్పుతో నేను టూ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. కొంచెం జారుగా వస్తుంది కదా, ఓట్స్ ఆల్రెడీ కొంచెం కుక్ అవగానే మనకు జిగురుగా వచ్చేస్తాయి. సో లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ చేసుకోవాలండి. అందుకే నేను కొంచెం ప్యాను మందపాటి ప్యాన్ తీసుకుంటే మనకి లో ఫ్లేమ్లో మంచిగా కుక్ అయిపోతాయి ఈ ఓట్స్ అయితే. నేను లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అవనిచ్చాను. నాకు ఒక పది నుంచి పదహైదు నిమిషాలు పట్టింది ఈ ఓట్స్ అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవ్వడానికి. సో పది నిమిషాల తర్వాత నేను ఈ విధంగా మధ్య మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. సో పది నిమిషాల తర్వాత చివరిగా అయితే గరం మసాలా కూడా యాడ్ చేసేసాను నేను. గరం మసాలా అయితే ఆప్షనల్ అండి. సో నేనైతే వేసాను కొంచెము బాగుంటుంది అనేసి. నెక్స్ట్ ఆల్రెడీ ఇక్కడ జిగురుగా అయితే రెడీ తయారవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అయిన